Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం కోరుకున్న డబ్బు, మనకు కావాల్సినంత డబ్బు కోరుకున్న వెంటనే ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క నెంబర్ మీ చేతి మీద రాసుకున్నప్పుడు తప్పకుండా మీకు కావాల్సిన డబ్బు ఒక రెండు గంటల్లోనే మీ చేతికి అనేది వస్తుందండి. అది ఏంటి, ఆ నెంబర్ ఏంటి, ఎలా రాసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మన ఛానల్లో చాలా వరకు వారాహి అమ్మ మంత్రాలు, poojalu ఇలాంటివే కాకుండా Law off atraction methods అని, ఏంజల్ నెంబర్సు మనం చాలా వరకు చూస్తూ ఉన్నాం కదా. వాటిలో భాగంగా ఇప్పుడు ఒక ఏంజల్ నెంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. అంతేకాకుండా ఒక మనకు ధనాన్ని చేకూర్చే ఒక సింబల్ అనేది కూడా మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ సింబల్ మన అరచేతుల్లో వేసుకొని మన మణికట్టు దగ్గర ఈ ఏంజల్ నెంబర్ అనేది రాసుకున్న పక్షంలో మనం కోరుకున్న ఒక డబ్బు అనేది మనకు తప్పకుండా చేరుతుంది. మన అవసరాలు అనేవి చెప్పిరావు, తప్పకుండా మనకు అవసరాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటి వల్ల అప్పు చేస్తూ ఉంటాము. ధనము రాక, డబ్బు ఆదాయం లేక మనం తీర్చుకోలేక ఇబ్బందులు అనేది పడుతూ నిత్యం మనం ఏంటంటే డబ్బు సమస్యలతో ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటాం అన్నమాట. ఈ డబ్బు సమస్యలు అనేవి లేకపోతే మనకు చాలా రిలీఫ్గా అనేది ఉంటుంది. మనకు అవసరానికి తర్వాత ఎలాగున్నా సరే మనకు అవసరానికి ఇప్పుడు డబ్బులు కావాలి, ఆ డబ్బులు రావాలి అనుకున్నప్పుడు ఎన్నో ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటాం. ఆ ప్రయత్నాలకి తగ్గట్టు ఇప్పుడు చెప్పబోయే మెథడ్ అనేది మనం ఫాలో అయినప్పుడు తప్పకుండా మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇది మనం డబ్బు కావాల్సిన డబ్బు కోసమే కాదండి, మనం ఇచ్చి పెట్టుంటాం, ఒకరికి ఇచ్చుంటాం, వాటి కోసం ఎంతో ట్రై, ఇంకా వాళ్ళు ఇవ్వకుండా ఉన్నారు, మనం అడిగి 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 విసిగెత్తిపోయి ఉన్నాం. అలాంటి మొండికి పడి రాని డబ్బు కూడా వచ్చే ఒక మంచి స్విచ్ బోర్డ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. అంటే చాలా రోజుల నుంచి మనకు రావాల్సిన డబ్బు రాకుండా ఎదురు చూసే డబ్బు అనేది వస్తుంది. అంతేకాకుండా తాకట్టులో విడిపి తాకట్టులో ఉన్న బంగారం విడిపించుకోవాలన్నా, మనం అత్యవసరాలకి, మన బిడ్డల ఫీజులకి, లేకపోతే హాస్పిటల్ ఖర్చులకి, ఇంటి అద్దెలకి ఏదో ఒక ఈఎంఐ కట్టాలి, ఈ ఈఎంఐ కట్టకపోతే మనకు ఫైన్ అనేది పడుతుంది, ఈ లోన్ అనేది ఇప్పుడు డ్యూ అనేది కట్టకపోతే మనకు ఎక్కువగా వడ్డీ అనేది పడిపోతుంది, ఈ సమయం లోపల ఒక మూడు రోజుల లోపల మాకు డబ్బులు కావాలి, రెండు రోజుల లోపల డబ్బులు కావాలి, ఆ అమౌంట్ అనేది మనకు తర్వాత వస్తాయి, అవసరానికి అనేది కావాలి అన్నప్పుడు కూడా మీరు ఈ మెథడ్ అనేది ఫాలో అయినప్పుడు మీకు తప్పకుండా ఒక రెండు గంటల సమయంలోనే మీరు ఎదురు చూసే విధంగా మీకు కావాల్సిన డబ్బు అనేది మీ చేతికి వస్తుందండి.
ఈ నెంబర్ రాసుకుంటే వస్తుందా అనే ఒక నమ్మకం లేకుండా అనేది చేయొద్దు. తప్పకుండా నమ్మకంతో వస్తుంది అని చెప్పి ఒకసారి ప్రయత్నించి చూడండి. ఎందువల్లంటే ఈ ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, ఈ Law off atraction methods, ఈ స్విచ్ వర్డ్స్, వీటన్నిటి వల్ల మనకు ఎటువంటి నష్టం అనేది అస్సలు ఉండదు. అంతేకాకుండా మనం ఇన్వెస్ట్ చేయాల్సింది ఏమీ ఉండదు. మన ఖర్చు నష్టం అనేది కూడా ఏమి ఉండదన్నమాట. మనం ప్రయత్నించినప్పుడు లక్కగానే మనకు కొట్టిందంటే మనకు ఆదాయమే తప్ప నష్టం అనేది ఉండదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా పాటించవచ్చు. చాలామంది కామెంట్స్లో అయ్యో వస్తుందా, మీకు వచ్చిందా, ఎంతమందికి వచ్చింది, అవసరం ఉండేవాళ్ళు తప్పకుండా ప్రయత్నించినప్పుడు వస్తుందండి. నమ్మకంగా ప్రయత్నించి చూడండి. ఎలాంటి డౌటు పెట్టుకోకుండా ఈ మెథడ్ అనేది ప్రయత్నించినప్పుడు మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది ఉంటుంది. ఇక ఏంటి ఆ సింబల్ ఏంటి, ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అని చూద్దాం. మన అరిచేతిలో ఇది ఇప్పుడే కాదండి, ప్రతిరోజు కూడా మనం చేసుకోవచ్చు. ఏంటంటే ఎందుకంటే మనకు నిత్యం డబ్బు అవసరం ఉంటుంది కాబట్టి మన జీవితాంతం కూడా చేసుకుంటే తప్పేం లేదన్నమాట. ఇక ఏం చేయాలంటే మన అరచేతిలో ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చండి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం లేదు. మనకు డబ్బు ఎప్పుడైనా అవసరం అని అనిపించింది అనుకోండి, అప్పుడు వెంటనే కూడా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు అనమాట. ఇప్పుడు చేతిలో మనం ఈ సింబల్, ఇప్పుడు చూపిస్తున్న ఒక సింబల్ అనేది రాసుకోవాలన్నమాట. ఒక రౌండ్ సర్కిల్ వేసి దానికి ప్లస్ మార్క్ లాగా వేసి ఆ ప్లస్ పైన ఎఫ్ అనేది వేసి ఆ ఎఫ్ అనేది వేయాలి, స్మాల్ ఎఫ్ అనేది అట్లాగా ఉంటుంది ఈ సింబల్. కొంచెం యాజ్ టీజ్గా ఇలాగే వేసుకోండి. అది కొంచెం స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని కూడా ఈ సింబల్ని మీరు బ్రొటన్ వేలు కింద, ఎడమ చేతిలో బ్రొటన్ వేలు కింద రాసుకోండి. కుడి చేతిలో కూడా రాసుకోవచ్చు, కాకపోతే మనం మనకై మనం కుడి చేతిలో రాసుకోలేం కాబట్టి ఎడమ చేతిలో చెప్పాను. ఎడమ చేతిలో ఆ బ్రొటన్ వేలు కింద ఉండే స్థానాన్ని మనం శుక్రస్థానం అని చెప్పి చెప్పుకుంటాం కదా, ఆ శుక్రస్థానంలో ఈ సింబల్ అనేది వేసుకోండి. తర్వాత మనం మణికట్టు, చెయ్యి మణికట్టు ఉంటుంది కదా, ఆ మణికట్టు కింద ఈ యొక్క నంబర్, ఏంజల్ నెంబర్ అనేది కూడా రాయండి. ఇక ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే four two six four double nine, four two six four double nine. మనం వాచ్ కట్టుకుంటాం కదండి, ఆ యొక్క మణికట్టు దగ్గర, మన చెయ్యి మణికట్టు దగ్గర అనమాట. వాచ్ కట్టుకునే ప్లేస్లో మీరు four two six four double nine అనే ఒక ఏంజిల్ నెంబర్ అనేది రాసుకొని మీరు మనస్ఫూర్తిగా మీకు ఎంత అయితే డబ్బు కావాలో ఆ డబ్బు కావాలని మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని, ప్రపంచ శక్తిని కోరుకొని తప్పకుండా మాకు కావాల్సిన డబ్బు కావాలని మనస్ఫూర్తిగా నమ్మకంగా వస్తుంది అనే ఒక నమ్మకం పెట్టుకొని ఇలా చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు కావాల్సిన అమౌంట్ సరైన సమయంలో మీకు అందుతుంది. మీకు తీరాల్సిన ప్రాబ్లం అనేది కూడా తీరుతుందన్నమాట. అసలు జరగదేమో అనే ఒక నమ్మ ఒక అనుమానం అనేది పెట్టుకోవద్దు. తప్పకుండా జరిగే తీరుతుంది అని నమ్మకంతో ట్రై చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. ఆ సింబల్ కూడా వచ్చి మీరు ఆ శుక్రస్థానంలో ఆ సింబల్ అనేది వేసుకోండి. ఈ సింబల్ మనకు ధనాన్ని వశం చేసే ఒక సింబల్ అండి. ఈ సింబల్లో మనకు ప్రపంచంలో ఉన్న ప్రపంచ శక్తి అనేది మనకు కోరింది మన చేతులు పెట్టేందుకు తప్పకుండా సహాయపడే ఒక సింబల్ అన్నమాట. తప్పకుండా ప్రయత్నించండి. అలాగే ఈ ఏంజల్ నెంబర్ కూడా four two six four double nine ఒక నంబర్ని మీరు చేతి వాచ్ కట్టు చేతిలో వాచ్ కట్టుకునే ప్లేస్లో వచ్చి మణికట్టు చేతి మణికట్టు దగ్గర అనేది రాసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి చూడండి. మీరు మీకు కావాల్సిన డబ్బే కాకుండా మీకు రావాల్సిన డబ్బు అంటే మీరు ఇతరులకు ఇచ్చి అది పెండింగ్లో పడి ఎదురు చూస్తూ రాకుండా ఉండే ఆ డబ్బు కూడా తప్పకుండా అతి త్వరలో వచ్చి మీ చేతికి తేరు చేరుతుంది. మీ సమస్యలన్నీ తీరిపోయి డబ్బు కష్టం లేకుండా సంతోషంగా ఉంటారు. అలాగే ఇది డబ్బు ఉన్న ఒక్కసారి చేసుకునేదే కాదండి, మీరు మనకు డబ్బు అవసరం అనేది ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ఎప్పుడూ కూడా ఇది ఈ యొక్క మెథడ్ని మనం ఫాలో అవుతూనే ఉండొచ్చు. తప్పకుండా ట్రై చేసి మంచి ఫలితాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.